అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్, అమ్మా బఅద్. నా ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మహాశయులారా, మిత్రులారా, ఎవరి ప్రార్థన స్వీకరించబడదు? సోదర మహాశయులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎవరి ప్రార్థన స్వీకరించబడదో కొంతమంది జాబితాను, కొన్ని పనులు చేసే వారి గురించి మనకు ప్రబోధించారు, తెలియపరిచారు. ఈరోజు మొదటి వ్యక్తి గురించి, మొదటి ఆ చెడు పని చేసే వ్యక్తి గురించి తెలుసుకుందాము. నిషిద్ధ హరాం సంపాదనను తినేవాడి ప్రార్థన స్వీకరించబడదు. అల్లా సుబ్హాను వ తఆలా ఏ వస్తువులను, ఏ పనులను, ఏ వ్యాపారాలను హరాం చేశాడో, నిషిద్ధం గావించాడో ఆ పనుల ద్వారా హరాం సంపాదించి తినేవాడి ప్రార్థన అల్లా సుబ్హాను వ తఆలా స్వీకరించడు. عن أبي هريرة رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: إن الله طيب لا يقبل إلا طيبا، وإن الله أمر المؤمنين بما أمر به المرسلين فقال: يا أيها الرسل كلوا من الطيبات واعملوا صالحا. وقال تعالى: يا أيها الذين آمنوا كلوا من طيبات ما رزقناكم. ثم ذكر الرجل يطيل السفر أشعث أغبر يمد يديه إلى السماء يا رب يا رب، ومطعمه حرام ومشربه حرام وملبسه حرام وغذي بالحرام فأنى يستجاب لذلك. అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్రుడు, ఆయన పవిత్ర వస్తువుల్ని మాత్రమే స్వీకరిస్తాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తలకిచ్చిన ఆదేశమే విశ్వాసులకు కూడా ఇచ్చారు. ప్రవక్తలను ఉద్దేశించి అల్లాహ్ తఆలా ఇలా అన్నాడు: ఓ ప్రవక్తలారా, పరిశుద్ధ వస్తుల్ని తినండి, సదాచరణ చెయ్యండి. ఇక విశ్వాసులను ఉద్దేశించి ఇలా ఆదేశించాడు: ఓ విశ్వాసులారా, మేము మీకు ప్రసాదించిన పరిశుద్ధ వస్తువుల్ని తినండి.
ఆ తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక వ్యక్తిని గురించి ఇలా తెలియపరిచారు. మనిషి ఎంతో దూరం ప్రయాణం చేసి ఒళ్ళంతా దుమ్ము కొట్టుకొని మాసిన జుట్టుతో ఇలా వస్తాడు. ఆకాశం వైపుకు చేతులెత్తి ప్రభూ ప్రభూ అని ప్రార్థిస్తాడు. వాస్తవానికి అతను తినేది హరాం, అతను తాగేది హరాం, అతడు ధరించేది తొడిగేది హరాం. ఆ అక్రమార్జనతోనే అతని శరీరం పెరిగి ఉంటుంది. మరి అలాంటప్పుడు అతని ప్రార్థన ఎలా స్వీకరించబడుతుంది? ఈ హదీసు ముస్లిం గ్రంథంలో పేర్కొనబడింది. హదీస్ number one zero one five. సోదర మహాశయులారా, ఈ హదీసు ద్వారా మనకు ఎన్నో విషయాలు బోధపడతాయి. మొట్టమొదటి విషయము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ వస్తువుల్ని, పవిత్ర వస్తువుల్ని మాత్రమే స్వీకరిస్తాడు. అందుకోసమే అల్లా తాలా ఎంతమంది ప్రవక్తలను ప్రభవింపజేశాడో వారందరికీ అదే ఆజ్ఞ ఇచ్చాడు. ఓ సందేశహరులారా, దైవ ప్రవక్తలారా, మీరు పరిశుద్ధ వస్తువుల్ని, పవిత్ర వస్తువుల్ని తినండి, మరి మంచి పనులు చేయండి. సోదర మహాశైలారా, మనం ఎప్పుడైతే మంచి సంపాదన చేస్తామో, హలాల్ ధర్మసమ్మతమైన సంపాదనతో తింటామో, దానివల్లనే మనం మంచి పనులు చేయగలుగుతాము. అంటే హరాం తింటే, అక్రమార్జనతో తింటే, అవినీతిగా లేదా ఒకరిని మోసం చేసి అన్యాయంగా వడ్డీల ద్వారా హరాం సంపాదన సంపాదనను సంపాదించి తింటే మనం మంచి పనులు చేయలేము. అందుకోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదే ఆజ్ఞను విశ్వాసులను ఉద్దేశించి కూడా చెప్పాడు. మీకు ఏదైతే ప్రసాదించబడిందో అందులో నుండి పరిశుద్ధ వస్తువుల్ని, పవిత్ర వస్తువుల్ని మాత్రమే తినండి. కాబట్టి సోదర మహాశయులారా, దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర పవిత్రుడు, పవిత్ర వస్తువుల్ని స్వీకరిస్తాడు. ప్రవక్తలకి మరియు విశ్వాసులకు కూడా అల్లా అదే చెప్పాడు. కాబట్టి మనం హరాంకు అల్లా తాలా ఏదైతే ధర్మ ధర్మం ధర్మ ప్రకారంగా నిషిద్ధంగా గావించాడో వాటికి మనం దూరంగా ఉండాలి. హరాం తింటే హరాం పనులు చేస్తాడు, చెడు పనులు చేస్తాడు. హలాల్ సంపాదన చేస్తే తింటే మంచి పనులు చేస్తాడు. ఇక ఒక వ్యక్తి గురించి కూడా ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అతడు చాలా దూరంలో ప్రయాణం చేశాడు. అతని యొక్క పరిస్థితి ఎలా ఉంది? దుమ్ము కొట్టు, ఒళ్ళంతా దుమ్ము కొట్టుకుపోయి ఉంది, మాసిన జుట్టు, అంటే చాలా అలసిపోయి ఉన్నాడు, చాలా సుదూరం ప్రయాణం చేశాడు. అలా చేసి ఒక బాధతో అల్లాను ప్రార్థిస్తున్నాడు, ఓ అల్లా, ఓ అల్లా, ఓ నా ప్రభువా, నా ప్రభువా అని. కానీ ఆ దైవప్రవక్త గారు అన్నాడు, అతని దువాను అల్లా ఎందుకు స్వీకరిస్తాడు? అతడు అతడి యొక్క సంపాదన, అతడు తినేది హరాం, తాగేది హరాం, తొడిగేది హరాం, మరియు అతని శరీరం అంతా కూడా అధర్జ అక్రమార్జనతో పెరిగింది అని ప్రవక్త గారు చెప్పారు. కాబట్టి అల్లాహు అక్బర్, మనందరము అల్లాహకు భయపడాలి. సోదర మహాశైలారా, ఒక్క మెతుకు, ఒక్క గింజ, ఒక్క ధాన్యము కూడా హరాంగా సంపాదించింది మన నోట్లోకి వెళితే, కడుపులోకి వెళితే మన దుఆ స్వీకరించబడదు. అల్లాహు అక్బర్. సోదరులారా, చాలా అల్లాహకు భయపడాలి, హరాం పనులకి దూరంగా ఉండాలి. హరాం సంపాదనకు ధర్మ నిషిద్ధం, అల్లా నిషిద్ధం గావించిన వాటికి దూరంగా ఉండాలి. మనం హరాం తింటూ, తాగుతూ, తొడుగుతూ మరియు ఆ హరాములతోనే మనం సుఖ భో భోగభాగ్యాలు ఉండి కష్టాలు వచ్చినప్పుడు అల్లా అల్లా అంటే అల్లా మనం మన యొక్క మొరలను ఆలకించడు, మన ప్రార్థనలను అల్లా స్వీకరించడు. అల్లాహు అక్బర్. ఇది ఎంతటి యొక్క దురదృష్టకరమో మరి దౌర్భాగ్యమో ఆలోచించండి. అల్లా అతని మాటను విననే వినడు, అతని మొరను ప్రార్థనను ఆలకించడు. అల్లాహు అక్బర్. కాబట్టి సోదర మహాశైలారా, మనందరము కూడా వడ్డీలకు, ఫైనాన్స్లకు, మోసం కానీ, దౌర్జన్యం కానీ, అక్రమ సంపార్జన కానీ, లేదా అనాథల సొమ్ము కానీ, చాడీలు చెప్పి కానీ, అబద్ధాలు చెప్పి కానీ, ఇలా నౌజుబిల్లా మనం ఇలా సంపాదించకూడదు. నిజాయితీగా సంపాదించాలి, అబద్ధాలు చెప్పకూడదు. సత్యవంతంగా నిజాయితీగా మనం కష్టపడి పనిచేసి హలాల్ మాత్రమే సంపాదించాలి. మనం సంపాదించేది ఒక అది కొద్దిపాటైనప్పటికీ హలాల్ అయితే అల్హమ్దులిల్లా అల్లా మన దుఆలను స్వీకరిస్తాడు. అల్లా దగ్గర ఎంతో పుణ్యం ఉంటుంది, మరి మంచి పనులు చేయగలుగుతాము. ఇక హరాం సొమ్ము ఎంత సంపాదించినా అందులో మనకు శుభాలు కలగవు. పైగా అది హరాం కాబట్టి అల్లా మనకు ఇక్కడ ఇహలోకంలో మన ప్రార్థనను ఆలకించడు, పైగా నరకంలో కూడా శిక్షలు ఉంటాయి. అల్లా సుబ్హానహు వతాలా మనందరికీ అల్లా సుబ్హానహు వతాలా ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో అలా హర హరాంకు దూరంగా ఉంటూ హలాలు పద్ధతిలో హలాల్ యొక్క సంపాదనను సంపాదించి తినే భాగ్యాన్ని అల్లా మనకు అనుగ్రహించుగాక. అల్లా తాలా ఏవైతే హరాం గావించాడో, ధర్మ నిషిద్ధం గావించాడో అలాంటి పనులన్నింటికీ, వ్యాపారాలన్నింటికీ, మరి సంపాదనన్నింటికీ మనల్ని మనకు దూరంగా ఉంచే భాగ్యాన్ని, అలాంటి భయాన్ని మనలో రేకెత్తించుగాక. అల్లా సుబ్హానహు వతాలా ఇలాంటి ఘోరమైనటువంటి పాపాలకు, నిషిద్ధ కార్యాలకు అల్లా మనల్ని కాపాడుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.